అరబ్ దేశంలో ఉపాధి కోసం వెళ్లిన కేరళవాసి జీవితం ఆధారంగా తెరకెక్కిన ఆడు జీవితం ద గోట్ లైఫ్ సినిమా లాంటి దీనగాథలు అమెరికా నుంచి తిరిగి వచ్చిన అక్రమ వలసదారులవి. వారిలో చాలా మంది ఏజెంట్ల చేతిలో మోసపోయిన వారే ఉన్నారు. డాలర్ డ్రీమ్స్ తో అక్రమంగా మెక్సికో గుండా అమెరికా చేరుకున్నారు. చెట్టు పుట్ట కొండాకోన దాటుకుని వెళ్లారు. మార్గమధ్యంలో ఏదైనా జరగరానిది జరిగితే బతుకుపై ఆశలు వదులుకోవాల్సిందే. దారి పొడవునా ఎన్నో మృతదేహాలను చూస్తూ అమెరికాలో అడుగుపెట్టామంటూ వారు కన్నీటి పర్యంతమయ్యారు.
అమెరికా నుంచి భారత్కు వెనక్కి వచ్చిన అక్రమ వలసదారుల వెతలు వర్ణనాతీతంగా ఉన్నాయి. పంజాబ్కు చెందిన హర్వీందర్ సింగ్ కుటుంబం కోసం కొంత డబ్బు వెనకవేద్దామనుకున్నాడు. అమెరికాలో పని వీసా ఇప్పిస్తానని చెప్పిన ఏజెంటుకు 42 లక్షలు ముట్టజెప్పాడు. తర్వాత వీసా రాలేదని చెప్పడంతో కొందరు మధ్యవర్తుల ద్వారా ఢిల్లీ నుంచి ఖతార్, అక్కడి నుంచి బ్రెజిల్ చేరుకున్నాడు. తర్వాత పెరూలో విమానం ఎక్కిస్తానన్న మధ్యవర్తి అలాంటి ఏర్పాటు చేయలేదు. తర్వాత టాక్సీలో కొలంబియా, పనామా తీసుకెళ్లారు. అక్కడి నుంచి నౌక ఎక్కిస్తామన్నారు. అదీ లేదు. 2 రోజుల పాటు అక్రమ మార్గంలో తరలించిన తర్వాత ఒక చిన్న బోటులో మెక్సికో సరిహద్దుకు తీసుకెళ్లారు. 4 గంటలు ప్రయాణం తర్వాత బోటు తిరగబడి ఒకరు చనిపోయారని హర్వీందర్ సింగ్ చెప్పారు. చివరకు డంకీ మార్గంలో అమెరికాలో అడుగుపెట్టిన హర్వీందర్ ఇప్పుడు ట్రంప్ నిర్ణయంతో ఎక్కడి నుంచి వెళ్లాడో అక్కడికే చేరాడు. పంజాబ్లోని దారాపూర్కు చెందిన సుఖ్పాల్ సింగ్ది కూడా హర్వీందర్ లాంటి దీనగాథే. 15 గంటల పాటు సముద్ర ప్రయాణం చేసిన తర్వాత 45 కిలోమీటర్ల పర్వత ప్రాంతంలో ముందుకెళ్లాడు. మధ్యలో జరగరానిదేదైనా జరిగితే అంతే సంగతులు, బతుకుపై ఆశ వదులుకోక తప్పదని అన్నాడు. దారి వెంట ఎన్నో మృతదేహాలను చూసినట్లు సుఖ్పాల్ తెలిపాడు. మెక్సికో సరిహద్దు వద్ద తమను అరెస్టు చేసి 14 రోజుల పాటు చీకటి గదుల్లో బంధించారని చెప్పాడు. అక్కడ వేలాది మంది పంజాబీ యువతది ఇదే దుస్థితి అని చెప్పాడు. అక్రమ మార్గాల్లో విదేశాలకు వెళ్లటం ఏమాత్రం శ్రేయస్కరం కాదని సుఖ్పాల్ తెలిపాడు. భారత్కు తిరిగొచ్చిన 104 మంది అక్రమ వలసదారుల్లో జస్పాల్ సింగ్ ఒకరు. తనను అమెరికాలో పట్టుకున్న తర్వాత చేతులకు బేడీలు, కాళ్లకు గొలుసులు వేసి బంధించారని, అమృత్సర్ ఎయిర్పోర్టుకొచ్చే వరకు అవి అలాగే ఉన్నాయని విలపిస్తూ తెలిపాడు. గురుదాస్పూర్కు చెందిన 36 ఏళ్ల జస్పాల్ జనవరి 24న మెక్సికో సరిహద్దు దాటిన వెంటనే అమెరికా పెట్రోలింగ్ పార్టీకి దొరికిపోయాడు. 30 లక్షలిస్తే అమెరికా పంపిస్తానంటూ మాయమాటలు చెప్పిన ఏజెంట్ మోసం చేసి బ్రెజిల్ గుండా తరలించాడు. 6 నెలలు బ్రెజిల్లో ఉండాల్సి వచ్చిందని జస్పాల్ చెప్పాడు. జస్పాల్ను అరెస్టు చేసిన అమెరికా పోలీసులు 11 రోజులు కస్టడీలో ఉంచుకొని ఆ తర్వాత వెనక్కి పంపారు. డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్ష పగ్గాలు చేపట్టిన తర్వాత అక్కడి యంత్రాంగం అక్రమ వలసదారులను గుర్తించే ప్రక్రియ మొదలుపెట్టింది. భారత్కు చెందిన 17,000 మందికి పైగా అక్రమంగా అమెరికాలో ఉంటున్నట్లు గుర్తించారు. ట్రంప్ సర్కారు తొలి విడతలో సైనిక విమానంలో 104 మందిని బుధవారం వెనక్కి పంపింది. వారిలో పంజాబ్, గుజరాత్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, చండీగఢ్కు చెందిన వారు ఉన్నారు.